आप देख रहे हैं mee6 news.
Siddipet జిల్లా నంగనూరు మండలం రాజగోపాలపేట పరిధిలో శుక్రవారం వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్లో భాగంగా MP5 rifle, Glock పిస్టల్తో ఫైర్ చెప్పి చేసిన police commissioner doctor B Anuradha IPS జిల్లాలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్ చేయించారు. శుక్రవారం రోజు శిక్షణలో భాగంగా నంగనూరు మండలం రాజగోపాలపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఫైరింగ్ ప్రాక్టీస్ రేంజ్లో పోలీస్ అధికారులకు 9 ఎంఎం పిస్టల్ మరియు ఇతర వెపన్స్ తో ఫైరింగ్ చేశారు. జిల్లాలో ఉన్న పోలీస్ సిబ్బంది ఎస్ఎల్ఆర్, ఇన్సాస్ వెపన్స్ తో ఫైరింగ్ చేయడం జరిగింది. మరియు ఫైరింగ్ చేస్తున్న అధికారులు, సిబ్బంది యొక్క ఫైరింగ్ విధానాన్ని police commissioner doctor B Anuradha IPS క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శిక్షణ ద్వారా సిబ్బందికి వ్యూహాత్మక నైపుణ్యాలతో శిక్షణ ఇవ్వడంతో పాటుగా వ్యూహాత్మకంగా ఆలోచించడం నేర్పించబడుతుంది. దీంతో పోలీసులు అవి ఆత్మవిశ్వాసంతో విధులు నిర్వర్తించే వీలు కలుగుతుంది. సమీపం నుంచి ప్రత్యర్థిని ఎదుర్కోవడం, ముష్కరులను నిరాయుధులను చేయడం, వ్యూహంగా మరి మారి తలపడడం, స్కిల్ డెవలప్మెంట్ తదితర అంశాల గురించి పోలీసులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. పోలీసు విధుల నిర్వహణలో, శాంతి భద్రతల రక్షణలో సాంకేతికంతో పాటుగా ఆయుధ పరిజ్ఞానం అవసరం ఉంటుందన్నారు. పోలీస్ సిబ్బంది అందరూ ఫైరింగ్ చేయడం జరిగిందన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకే పోలీసు అధికారులు, సిబ్బంది అందరూ కూడా అధునాతన టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవడంతో పాటుగా అన్ని రకాల ఆయుధ పరిజ్ఞానం కూడా కలిగి ఉండాలని, సిబ్బంది వృత్తి నైపుణ్యాన్ని మెరుగుపరిచేందుకు శిక్షణలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. శిక్షణలో నేర్పించిన మెలకువలను శ్రద్ధతో అభ్యసించి సమయానుకూలంగా శాంతి భద్రతలను పరిరక్షణకు ఉపయోగించాలన్నారు. ఫైరింగ్లో తమ ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధికారులను, సిబ్బందిని అభినందించి త్వరలో రివార్డు, అవార్డు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఏఆర్ అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్, ఆర్ఐలు విష్ణుప్రసాద్, ధరణి కుమార్, రాజేష్, కార్తిక్, ఆర్ఎస్ఐలు రంజిత్, బాలకృష్ణ, నిరంజన్ ఫైరింగ్ ప్రాక్టీస్లో అధికారులకు, సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు సూచనలు చేస్తూ ఫైరింగ్ ప్రాక్టీస్ విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఫైరింగ్ ప్రాక్టీస్లో పాల్గొన్న అధికారులు ఏఆర్ అడిషనల్ డీసీపీ సుభాష్ చంద్రబోస్, ఏసీపీలు మధు, సతీష్, పురుషోత్తం రెడ్డి, సుమన్ కుమార్, రవీందర్, ఎస్బీ ఇన్స్పెక్టర్ కిరణ్, శ్రీధర్, శ్రీధర్ గౌడ్, ఇన్స్పెక్టర్లు, సిఐలు, ఎస్ఐలు మరియు జిల్లాలోని పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కనెక్ట్ చేయండి, అంతే. చేయండి మేడం, చిన్న పెట్టి ఆపరేట్ చేయండి, టికెట్ కట్టాలి. అంతే మేడం, పెట్టుకోండి. పెట్టుకోండి. మీరు ఒకసారి టార్గెట్ మేడం. టార్గెట్.